Welcome back to the channel. మనకి జిల్లా కోర్టులలో కొన్ని ఉద్యోగాల నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. సో కొన్ని ఉద్యోగాల భర్తీకి ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. సో మరి ఈ ఉద్యోగాలకు వచ్చేసి సో ప్రతి ఒక్కరు కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు అనమాట. అన్ని జిల్లాల వాళ్ళు అప్లికేషన్ చేసుకోవచ్చు, ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ వాళ్ళు అందరూ కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు. మరి ఆలస్యం చేయకుండా నోటిఫికేషన్లోకి అయితే వెళ్దాము. సో కొత్తగా ఎవరైనా వచ్చినట్టయితే మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇకపోతే ఇక్కడ చూడొచ్చు, మనకి డిస్ట్రిక్ట్ కోర్టులో వచ్చేసి మనకి క్లర్క్ అండ్ అలాగే జూనియర్ అసిస్టెంట్, అటెండెంట్ పోస్టులకి అయితే మనకి ఒక నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో చూడొచ్చు ఇక్కడ. అండ్ మనం మొత్తం డీటెయిల్స్లోకి మనం చూసుకున్నట్టయితే సో ఇక్కడ చూడొచ్చు, మనకి మొత్తం టోటల్గా క్వాలిఫికేషన్స్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. సో ఇక్కడ చూడొచ్చు, అవుట్ సైడర్స్ అంటే నార్మల్గా అందరూ అనమాట. సో అందరికీ కూడా ఇవి అప్లికేబుల్ అవుతాయి అనమాట. ఆంధ్ర అండ్ తెలంగాణ వాళ్ళందరూ కూడా అందరూ కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు. అండ్ ఏ విధంగా అప్లికేషన్ చేసుకోవాలి అండ్ అలాగే ఎప్పుడు లాస్ట్ డేట్ అనేది కూడా మనం మొత్తం అయితే చూద్దాం ఇప్పుడు. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి సో స్టెనోగ్రాఫర్ పోస్ట్ స్టెనోగ్రాఫర్కి ఇక్కడ మనకి ఇక్కడ చూడొచ్చు. So techni technical examination in English higher grade అంటే మనకు టైపింగ్ వచ్చి ఉండాలన్నమాట. సో గ్రాడ్యుయేషన్ పాస్ అయ్యి అంటే మీరు డిగ్రీ పాస్ అయ్యి ఉండి ఇంగ్లీష్ టైపింగ్ వచ్చిన వాళ్ళు ఈ యొక్క పోస్ట్కి అయితే మీరు అప్లికేషన్ చేసుకోవచ్చు. అండ్ తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్ వాళ్ళందరూ కూడా. నెక్స్ట్ వన్ వచ్చేసి నెక్స్ట్ పోస్ట్ వచ్చేసి మనకి జూనియర్ అసిస్టెంట్ కమ్ టైపిస్ట్ అనమాట. సో దీన్ని కూడా మనకు బ్యాచిలర్ డిగ్రీ పాస్ అయి ఉండి మీకు టైప్ వచ్చి ఉండాలి, ఇంగ్లీష్ టైప్ వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే అప్లికేషన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి అటెండెంట్ అంటే మనకి అటెండర్ పోస్ట్ అనమాట. సో ఈ అటెండర్ పోస్టులకు వచ్చేసి మనకి నార్మల్గా మీరు సెవెంత్ క్లాస్ నుంచి టెన్త్ క్లాసు ఇంటర్ ఫెయిల్ అయిన వాళ్ళు కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు అనమాట. కానీ డిగ్రీ పాస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని తీసుకోవడం జరగదు అనమాట. సో అంటే వాళ్ళు క్రాస్ చెక్ చేస్తారు, నువ్వు డిగ్రీ పాస్ అయిన వాళ్ళు అని చెప్పేసి అడిగితే మీరు డిగ్రీ పాస్ అయ్యాను అని అంటే సో అటెండర్కి not eligible అని చెప్పేసి మనకైతే ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది నోటిఫికేషన్లో పూర్తిగా. అండ్ కాబట్టి సో ఎవరైతే ఎస్ఎస్సి పాస్ అయి ఉన్న వాళ్ళు, లేదంటే టెన్త్ క్లాస్ పాస్ అయిన వాళ్ళు అండ్ లేదా సెవెంత్ క్లాస్ పాస్ అయిన వాళ్ళు, లేదంటే ఇంటర్ ఫెయిల్ అయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ యొక్క అటెండర్ పోస్ట్కి అయితే మీరు అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇకపోతే మన ఏజ్ విషయానికి వచ్చినట్టయితే పద్దెనిమిది సంవత్సరాల కంటే తక్కువ ఉండ ఉండకూడదు అండ్ అలాగే నలభై రెండు సంవత్సరాల కంటే ఎక్కువగా ఉండకూడదు. అది కూడా ఒకటి జూలై రెండు వేల ఇరవై మూడు వరకు మీరు క్యాలిక్యులేషన్ చేసుకుంటే ఓకే. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనకు ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. So S C S T and B C వాళ్ళకి ఐదు సంవత్సరాలు అండ్ అలాగే ఫిజికల్ హ్యాండిక్యాప్స్ వాళ్ళకి మనకి పది సంవత్సరాలు అయితే ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది జరిగింది అంటే ఏజ్ రిలాక్సేషన్ అంటే ఇక్కడ ఉన్నటువంటి ఫార్టీ టూ ఇయర్స్కి ఈ యొక్క ఐదు సంవత్సరాలు ఎస్సీ ఎస్టీ వాళ్ళు అండ్ అలాగే పది సంవత్సరాలు బి ఫిజికల్ హ్యాండిక్యాప్స్ వాళ్ళు వాళ్ళైతే యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఓకే, సో అంటే ఎక్కువగా ఏజ్ ఉన్న వాళ్ళు కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే మొత్తం మనకి ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో టోటల్గా నేను ఈ యొక్క అప్లికేషన్ లింక్ అయితే నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో పెట్టాను. అక్కడ అయితే క్లిక్ చేసి డైరెక్ట్గా వెళ్ళి మీరు ఈ యొక్క ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా మీరు చదవండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనం ఇక్కడ చూసుకున్నట్టయితే సో నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ వచ్చేసి హెడ్ క్లర్క్ ఒకటి ఉంది, అండ్ అలాగే జూనియర్ అసిస్టెంట్ కమ్ టైపిస్ట్ ఒకటి, ఇక పోతే స్టెనోగ్రాఫర్ ఒకటి, అండ్ అలాగే అటెండర్ వచ్చేసి ఒకటి అనమాట. సో మీరు అనుకోవచ్చు, సో ఒకటే పోస్ట్ కదా ఇంక ఎవరు అప్లికేషన్ చేసుకుంటారని అనుకోవచ్చు, కానీ చాలామంది ఇదే విధంగా అనుకొని ఎవరు కూడా అప్లికేషన్ చేసుకోరు అనమాట. కాంపిటీషన్ చాలా తక్కువగా ఉంటుంది. సో కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా అప్లికేషన్ అయితే చేసుకోండి. ఓకే అండ్ రైట్, మనకు సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి ఎలా ఉంటుందంటే మీకు నో రిటర్న్ ఎగ్జాము, ఎలాంటి రిటర్న్ ఎగ్జామ్ అయితే ఉండదు అనమాట. జస్ట్ మీ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ అండ్ అలాగే మీ యొక్క ఇంటర్వ్యూ పైన అయితే బేస్ అయి ఉంటుందన్నమాట. నార్మల్గా మీకు మీ యొక్క సెల్ఫ్ ఇంట్రడక్షన్ అయితే అడుగుతూ అడుగుతారనమాట సో ఇంటర్వ్యూలో. అండ్ దాని తర్వాత మీకు ఇక్కడ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే చేయడం జరుగుతూ ఉంటుంది.
మనకు చివరి తేదీ చూసుకున్నట్టయితే ఇక్కడ సో చూడొచ్చు మనకి. సో అప్లికేషన్ లాస్ట్ డేట్ వచ్చేసి మనకి పదకొండు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం ఐదు గంటల వరకు అయితే మనకి సో లాస్ట్ డేట్ అనమాట అప్లికేషన్ చేసుకోవడానికి. అండ్ అలాగే స్టార్టింగ్ డేట్ వచ్చేసి మనకి పద్దెనిమిది మార్చి రెండు వేల ఇరవై నాలుగు నుంచి అయితే మనకి స్టార్ట్ అవుతుంది. అండ్ అలాగే మనకి పదకొండు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం ఐదు గంటల వరకు అప్లికేషన్స్ అయితే తీసుకుంటారు అనమాట. ఇది ఆఫ్లైన్లో అప్లికేషన్ చేసుకోవాలి మీరు. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి అప్లికేషన్ ఫామ్ వచ్చేసి మీరు కర్నూలు జిల్లాలో ఆ కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి కోర్టులో మీరు ఇవ్వాలన్నమాట. సో ఇకపోతే మనకి ఈ యొక్క అప్లికేషన్ ఫామ్ వచ్చేసి మనకి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. సో ఇక్కడ మీరు డౌన్లోడ్ పైన క్లిక్ చేసి అప్లికేషన్ ఫామ్ని అయితే మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇందులో నోటిఫికేషన్ ఉంటుంది అండ్ అలాగే అప్లికేషన్ ఫామ్ కూడా ఉంటుందన్నమాట. సో రెండు కూడా మీరు డౌన్లోడ్ చేసుకొని సో ఆ యొక్క అప్లికేషన్ ఫామ్ని ఫిల్ చేసి మీరు ఇక్కడ ఈ కోర్టులో వచ్చేసి మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది ఈ టైం లోపు, ఈ డేట్ లోపు. ఓకే, సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ రూపంలో అయితే అడగండి, అక్కడ నుంచి అయితే నేను క్లారిఫై ఇస్తాను. అండ్ అలాగే అప్లికేషన్ ఫామ్ ఏ విధంగా మీకు ఫిలప్ చేయడానికి రాకపోతే కింద కామెంట్ రూపాయలు అడగండి, అప్లికేషన్ ఫామ్ ఏ విధంగా ఫిలప్ చేయాలో నేను మరొక వీడియో అయితే చేసి పెడతాను అనమాట మీకోసం. ఇదేనమాట. సో మనం ఆఫ్లైన్లోనే మీరు అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది, ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవడానికి అవకాశం లేదనమాట. ఇది ఈ ఉద్యోగానికి సంబంధించినటువంటి వివరాలు. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ రూపాయలు అడగండి, అక్కడ నుంచి నేను ఖచ్చితంగా క్లారిఫై చేస్తాను. అండ్ అలా కొత్తగా ఎవరైనా చూసినట్టయితే ఇలాంటి మరిన్ని ఉద్యోగ నోటిఫికేషన్ వీడియోల కోసం చాలా ముందు ముందు రాబోతున్నాయి. సో అన్ని ఉద్యోగ నోటిఫికేషన్ల గురించి మీరు మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసి పెట్టుకోండి. ఓకే రైట్, మరొక ఉద్యోగ నోటిఫికేషన్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.